Jaya vihariకి స్వాగతం. ఈరోజు Jaya vihariలో అల్లంత దూరాన అల్లిబిల్లి కథలలో బొమ్మల పెళ్ళికి తూటికాడల పందిరి కథ వింటారు. కొన్ని రోజులకి వేసవి సెలవులు వచ్చేసాయి. ఇంకేముంది, గోడలు ఎక్కడాలు, వీధుల్లో పరుగు పందాలు, తొక్కుడు బిళ్ళ, సబ్జా ఇండోర్, ఇలా ఎన్నెన్నో ఆటలు. ఇక విసుగు పుట్టేసి అందరం కలిసి బొమ్మల పెళ్లి చేద్దాము అనుకున్నాం. ఎక్కడో మా ఇంటికి దూరంగా ఒక ఇంటికి పునాదులు వేసి ఇసుక తోలించి వదిలేశారు. అది మేము ఎంచుకున్న పెళ్లి మండపం. అందరం కలిసి అక్కడికి వెళ్ళి పిచ్చి మొక్కల్లో ఉన్న తూటికాడలన్నీ విరక్కొట్టి పచ్చితనం పోయే వరకు ఎండలో వాటిని ఆరపెట్టాం. ఆరిన వాటిని తీసుకొచ్చి సమానంగా ఒకే పొడవు ఉండేలా విరిచి పక్కన పెట్టాం. కాలువకు వెళ్ళి జిగురు మట్టి తెచ్చి నీళ్లు పోసి మెత్తగా కలిపి తూటికాడలన్నీ ఇసుకలో ఒకదాని తర్వాత ఒకటి వరుసగా గుచ్చి ఆ కలిపిన మట్టి వాటికి పూసి ఆరిన తర్వాత అలికి బొమ్మల పెళ్ళికి పందిరి వేసి పెళ్లి మండపం సిద్ధం చేశాం. ఇప్పుడు తాటాకులు తెచ్చి పండుటాకులతో బొమ్మలు చేశాం. మరి వాటికి బట్టలు కావాలి కదా, అందుకే ఆ చుట్టుపక్కల మిషన్ కుట్టే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు కుట్టగా మిగిలిపోయిన గుడ్డ ముక్కలు మాకు కొన్ని ఇవ్వండి అని అడిగి తెచ్చుకుని అన్నింటినీ ఒక చోట వేసి పట్టు ముక్కల్లాంటివి ఏరి బొమ్మలకి చీర పంచే కట్టి పక్కనుంచుకున్నాం. పెళ్ళికి భోజనాలు పెట్టాలి కదా, ఇక ఇదే అసలైన కార్యక్రమం. మరి పెళ్లి రోజు భోజనాలు, వాటికి బియ్యం, పప్పు, పాయసానికి పాలు కావాలి కదా. ఇంట్లో అడిగి తలా ఓ రూపాయ వేసుకున్నాం. మరి అన్నింటికి డబ్బులు సరిపోవు కదా. అప్పుడు పిల్లలందరూ తలా ఓ కిరాణా షాపుకి వెళ్ళి అమాయకంగా ముఖం పెట్టి, మా అమ్మగారు మీ దగ్గర బియ్యం కొంటారంట, మీ దగ్గరున్న అన్ని రకాల బియ్యాలు తలో పొట్లం కట్టి ఇమ్మన్నారండి, ఏవి మంచివో చూసి మళ్ళీ నన్నే పంపిస్తానన్నారు అని అక్కడే నిలబడాలి. అప్పుడు షాప్ వాడు రద్దీ తగ్గాక వాడి దగ్గరున్న ఐదారు రకాల బియ్యాలన్నీ పొట్లాలు కట్టి చేతికిచ్చి మరో చేతిలో చిన్న బెల్లం ముక్క పెడతాడు. ఆ బెల్లం ముక్క నోట్లో వేసుకుని ఆ పొట్లాలన్నీ తీసుకొచ్చి అందరం తీసుకొచ్చిన బియ్యాలన్నీ ఓ డబ్బాలో పోయాలి. ఇలా మార్చి మార్చి వెళ్ళిన కొట్టుకు వెళ్లకుండా రెండు మూడు రోజులు తిరిగామంటే ఒక కేజీ బియ్యం సంపాదించవచ్చు. అవే కాదనుకోండి, మధ్య మధ్యలో అమ్మ చూడకుండా తలో గుప్పిడి బియ్యం కూడా తీసుకొచ్చి ఆ డబ్బాలో పోసేవాళ్ళం.
ఇంకా ప్రతి ఒక్కళ్ళు అమ్మల్ని బతిమాలి పప్పు పంచదార కూడా తెచ్చి అక్కడ పెట్టుకునేవాళ్ళం. వంట సామాను ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క గిన్నె, వాటిని జాగ్రత్తగా తెస్తాం అని పూచీకత్తు మీద అమ్మను ఒప్పించి గిన్నెలు చేరవేసుకున్నాం. ఆ పక్కనే ఉన్న ఇటుకలు తెచ్చి పొయ్యి కట్టుకున్నాం. మరి పొయ్యిలో పుల్లలు పిడకలు కావాలి కదా. పుల్లలంటే చుట్టుపక్కల తిరిగి ఎండు పుల్లలన్నీ ఏరుకొచ్చాం. అయితే మరి పిడకలు కావాలి కదా, వాటి కోసం బాబీగాడు సైకిల్ వేసుకుని తిరిగి ఎక్కడో రైలు పట్టాల దగ్గర ఆరబెట్టారు అంటే అందరం బయలుదేరి పిడకల కోసం వెళ్ళాం. ఆ పిడకలు తీసుకెళ్లే వరకు అక్కడే కూర్చుని వాళ్ళు వెళ్ళిపోయాక అక్కడ మిగిలిపోయిన చిన్న చిన్న ముక్కలన్నీ ఏరుకుని గౌనుల్లో పోసుకుని వచ్చి తెచ్చి పొయ్యి దగ్గర పెట్టుకున్నాం. అమ్మయ్య, ఇక అన్నీ వచ్చేసాయి కదా, ఇక రేపే పెళ్లి చేసేద్దాం అనుకున్నాం అందరం. ముందు రోజే గోరింటాకు కాళ్ళకి చేతులకి పెట్టేసుకున్నాం. మర్నాడు పొద్దుటే తలంటు పోసుకుని పట్టు పరికిణీలు కట్టుకుని పూల జడలు వేసుకుని ముస్తాబై వచ్చేసాం. తలో పని పనిచేసుకున్నాం. బొమ్మలకు బట్టలు కట్టడం ఒకరు, వంట పని దగ్గర ఇద్దరు, ముగ్గులు పెట్టేవాళ్ళు ఒకరు, ఇలా అన్నమాట. ఆ పూట టిఫిను భోజనము అన్నీ అక్కడే. ముందు ఉప్మా తినేసాం. వంటలు వండేసి పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు పెళ్లి కార్యక్రమం మొదలు పెట్టాలి. పెళ్లి కూతురు తరపు వాళ్ళు కొందరైతే పెళ్లి కొడుకు తరపు వాళ్ళు కొందరుగా విడిపోయాం. పెళ్లి కూతురికి పూల జడ వేసి జడ ముందుకేసి కూర్చోబెట్టాం. పక్కనే పెళ్లి కొడుకుని కూర్చోబెట్టాం. పెళ్లి కూతురు మెడలో పసుపు తాడు పెళ్లి కొడుకు బొమ్మతోటి వేయించేశాం. పక్కనే ఉన్న గిన్నెలన్నీ డబడబా మోగించేసి బాజా భజంత్రీలు వాయించేశాం. మగ పెళ్లివారు అన్నారు, పెళ్లి కూతురు తరపు వాళ్ళు పాట పాడాలి అన్నారు. ఆ పాడతాం, మాకు రావా ఏంటి, పాడాక మరి మేము అడిగింది ఇవ్వాలి అన్నారు ఆడపెళ్లివారు. ముందు పాడండి, సరే వినండి అని మొదలుపెట్టారు.
చిట్టి బొమ్మల పెళ్ళి చేయ వేడుకలు, శ్రీ రెండు వాకిళ్ళు సిరి తోరణాలు, రంగు గుమ్మము ముందు రత్న కంబళ్ళు, పసిబాల తల మీద పచ్చాక్షతలు.
అరటి స్తంభాలతో అమరి పెళ్ళరుగులు, చిన్నన్న పెట్టేడు చింతాకు చీరే. అరటి స్తంభాలతో అమరి పెళ్ళరుగులు, చిన్నన్న పెట్టేడు చింతాకు చీరే.
ఇక చాలా చాలా ఆపండి, ఇవిగో మీ డబ్బులు అంటూ నాలుగైదు కాగితాలు తీసుకొచ్చి మా చేతిలో పెట్టారు. అందరం బాదమాకుల్లో పరమాన్నం, ముద్దపప్పన్నం తినేసి పీట మీద పెళ్లి బొమ్మలను ఊరేగించుకుంటూ వీధులన్నీ తిరిగేశాం. ఇదే మా వేసవిలో చివరాఖరి ఆట, చిట్ట చివరి ఆట. ఎందుకంటే ఆ తర్వాత మాకు స్కూళ్ళు తెరిచేస్తారు కదా మరి. Jaya vihariలో బొమ్మల పెళ్ళికి తూటికాడల పందిరి కథ నచ్చిందా మరి? నచ్చితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అల్లంత దూరాన అల్లిబిల్లి కథలతో మరలా మీ ముందుకు వస్తాను. మీ Jaya vihari.